మనకందరం కూడా అర్థం కావాలా. దాదాపు 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయాయి. ఏది పడితే అది ఇష్టానుసారం రేట్లు పెంచారు. ఇందాక మన మల్లికార్జున అన్న చెప్పినట్టు ఆయన ఎక్కడన్నా పర్యటించాలంటే పరదాలు కట్టుకుంటాడు, కానీ పరదాలలో కూడా చెట్లు నరికేస్తాడు. ఇదేం విచిత్రమో తెలియదు. అంటే పరదాలలో నీకేం కనపడదు కదా, అయినా పరదాలు కట్టుకొని మళ్ళా చెట్లు నరికేయడం అంటే ఎంత దారుణమైనటువంటి విషయమో మనం అర్థం చేసుకోవాలా. అదొక విషయం అయితే, ఈయన ఫ్లైట్లో పైన పోతా ఉంటే కింద చెట్లు నరికేస్తారు, కింద షాపులన్నీ మూసేస్తారు. ఆ విధంగా లేదు ఇప్పుడు. అందుకే ఇది మంచి ప్రభుత్వం అంటున్నాం. అదేవిధంగా అధికారంలోకి రాకముందు ఈయన క్యాట్ వాక్ చేశాడు కదా, క్యాట్ వాక్ చేసి కనిపించిన ప్రతి ఒక్కరిని కూడా హక్కును చేర్చుకొని ముద్దులు పెట్టి బుగ్గలు గిల్లి, నేను అధికారంలోకి వచ్చిన వెంటనే అవ్వాతాతలకు 3000 పింఛన్ ఇస్తానన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత పెంచుకుంటూ పోతానన్నాడు. పెంచుకుంటూ పోయేసి లాస్ట్ 5 సంవత్సరాలకు కూడా 3000 ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వాన్ని మనం చూసాం. ఈరోజు మనం అధికారం లేక వచ్చిన వెంటనే 4000 రూపాయలు పింఛను ఇస్తామని చెబుతూ, ఏదైతే అధికారం లేక రాకముందు 3 నెలలకు ముందు మాటిచ్చామో, అధికారం లేక వచ్చిన వెంటనే ఆ 3 నెలలతో కూడా కలిపి 4000 ప్లస్ చేసి 7000 రూపాయలు 1వ తేదీ ఇచ్చినటువంటి ఘనత ఎన్డీఏ ప్రభుత్వాన్ని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకే మనం మంచి ప్రభుత్వం అని చెప్పాలా. చెత్త మీద పన్ను వేసినటువంటి చెత్త ముఖ్యమంత్రి పోయిన తర్వాత మన మంచి ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత వెంటనే చెత్త మీద పన్ను తీసేశారు కాబట్టి మంచి ప్రభుత్వం అని మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఎవరైతే పొద్దుకాలం కష్టపడి సాయంకాలం ఒళ్ళు నొప్పులు వస్తే ఒక క్వార్టర్ మందు తాగదాం అనుకుంటే రోజు సంపాదించిన సంపాదన అంతా కూడా జగన్ బ్రాండు తాగేసి లివర్లు పాడు చేసుకొని సగటున 40-45 సంవత్సరాల యువతల్ని మాన బొట్లు తెంపేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, అధికారం లేక వచ్చిన వెంటనే పేరంగి నిరకగనినటువంటి బ్రాండ్లన్నింటినీ కూడా 99 రూపాయలకే మనకు కావాల్సినటువంటి బ్రాండ్లు, ఆరోగ్యకరమైనటువంటి బ్రాండ్లు రిలీజ్ చేసింది కాబట్టి ఇది మంచి ప్రభుత్వం అని మనం చెప్పాలా.
అదేవిధంగా మహిళలు ఎక్కడ తిరిగినా ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా సంవత్సరానికి 3 సిలిండర్లు, అదేవిధంగా ఏదైతే మనం చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా నెరవేరుస్తూ ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వాన్ని మనం మంచి ప్రభుత్వం అనాలా వద్దా అని చెప్పి మీరే డిసైడ్ చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం ఈరోజు ఏర్పడింది. ఈరోజు ఇంతెందుకండి, మనమందరూ కూడా తిరుపతిలో బతుకుతున్నాం. మతం ఏదైనా కావచ్చు, కులం ఏదైనా కావచ్చు, మనం తిరుపతిలో ఈరోజు ఇంత ప్రశాంతంగా బతుకు వెంకటేశ్వర స్వామి ఈరోజు తిరుపతిలో ఉన్నాడు కాబట్టి మనమందరూ కూడా ఇక్కడికి వస్తున్నటువంటి లక్షలాది మంది భక్తుల పెడుతున్నటువంటి ఖర్చుల్లో వస్తున్నటువంటి ఆదాయంతో తిరుపతి అనేది ఉంది. అలాంటి తిరుమల తిరుపతిని కూడా అపవిత్రం చేస్తూ వీళ్ళ ధన దాహానికి ఈరోజు కలుషితమైనటువంటి నెయ్యిని సప్లై చేసి వెంకటేశ్వర స్వామిని కూడా కలుషితము చేసినారంటే ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలనలో మనం 5 సంవత్సరాలు ఉన్నాం. ఇలాంటి దౌర్భాగ్యుడు ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మనం చేసినటువంటి పాపం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం, ఇప్పుడు లడ్డు వాసన మనం ఇంటికి తీసుకొచ్చి పెడితే, ఒక బెడ్రూమ్లో పెడితే ఇల్లంతా వాసన గుమగుమలాడేటువంటి లడ్డూ ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ఇలాంటి ప్రభుత్వం మంచిది అనాలా వద్దా అని మీరే డిసైడ్ చేసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. అదేవిధంగా మనం ఎవరైనా సరే మామూలుగా చనిపోతే 5 లక్షల రూపాయలు చంద్రన్న బీమా, యాక్సిడెంట్లో చచ్చిపోతే 10 లక్షల రూపాయలు చంద్రన్న బీమా కింద ఇస్తూ మన కుటుంబాన్ని ఆదుకుంటున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అవునా కాదా అని చెప్పి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికే సమయాతీతమైంది కాబట్టి ఇంకా మాట్లాడవలసినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మాట్లాడాలంటే ఇంకా చాలా ఉన్నాయి 5 సంవత్సరాల్లో ఈ దరిద్రుడు చేసినటువంటి కార్యక్రమాలు. కాబట్టి ఆ దరిద్రాన్ని పక్కన పెట్టేసి మనం ఈరోజు సువర్ణాంధ్రప్రదేశ్ను సాధించుకునేదానికి వీలుగా మనమందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములై వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి మన వంతు చేయూతను అందిస్తూ ఆ ప్రభుత్వాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, చివరిగా ఒక్క విషయం సార్, కమిషనర్ గారికి, లాస్ట్ 5 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా స్లమ్ ఏరియాలు. ఈ స్లమ్ ఏరియాలో వాంబే స్కీమ్ కింద ఇల్లు కట్టుకునేదానికి అందరి దగ్గర 15,000, 20,000, 25,000 ఆ విధంగా కట్టించాం. ఆ రోజు గుణాతం వరకు వచ్చేసి నిలిచిపోయేపాటికి ప్రభుత్వం మారింది. దాని తర్వాత అది ఇంకా ఏమి తేలలేదు. చాలామంది నా అక్క చెల్లెళ్ళందరూ కూడా ఆ డబ్బులు కట్టిన వాళ్ళు ఉన్నారు, ఇల్లులు కావాలని, ఇల్లు లేని నిరుపేదలు. దాన్ని కూడా మొన్న మీతో మాట్లాడినప్పుడు మీరు మాట్లాడేది వీటన్నిటిని కూడా సరిచేస్తామని చెప్పారు. కాబట్టి మా అక్క చెల్లెళ్ళ తరపున మీకు ఇది కూడా మీ దృష్టిలో పెట్టుకుని ఎంత వీలైన తొందరలో అంత వీలైనంత తొందరలో ఇల్లు లేనటువంటి నిరుపేదలు మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఎవరైతే డబ్బులు కట్టున్నారో వాళ్ళందరికీ కూడా ఇంటి సౌకర్యం కల్పించాలని చెప్పి కూడా మీకు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి నా అక్క చెల్లెళ్ళకి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై ఎన్డీఏ ప్రభుత్వం.